C T V.
Kagaznagar పట్టణంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. పట్టణంలోని పలుకూడలలో మహిళలు బతుకమ్మలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాటలు పాడుతూ ఆటలు ఆడారు. ఈ కార్యక్రమంలో మహిళలు పాల్గొన్నారు.
బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో ఆ కన్యను చూసి ఉయ్యాలో. బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో బతుకమ్మయ్య నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయ్యను పేరు ఉయ్యాలో ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
पालनहार तू, मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन.
ఫస్ట్ మీ పేరు చెప్పాలి. మీ పేరు చెప్పి ఆ, చెప్పండి.
నా ఇది ఎంగిలి పూల బతుకమ్మ స్టార్ట్.
ఆ,
నా పేరు హైమావతి. మేము ఓల్డ్ కాలనీలో అందరం కలిసి బతుకమ్మ ఆడుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడే ఆడుకుంటున్నాము. గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ అందరం కలిసికట్టుగా మంచిగా ఆడుకుంటుంటాము. చాలా బాగుంటుంది. అందరికీ కూడా సద్ బతుకమ్మ శుభాకాంక్షలు చెప్పండి.
రైట్.
వాణి, నేను ఈ ఓల్డ్ కాలనీలో ఉన్నాను.
ఓల్డ్.
చాలా చాలా సంబరంగా బతుకమ్మ పండుగ వేడుకలు చాలా జరుపుకుంటున్నాము. చాలా హ్యాపీగా ఉన్నాము అందరం. ప్రతి సంవత్సరం చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. ఈ సంవత్సరం ఇంకా చాలా బాగా హ్యాపీగా ఉన్నాం.
C T V.